పోలవరం ప్రాజెక్టు పరిశీలనలో భాగంగా మంత్రి నిమ్మల రామానాయుడుతో పాల్గొన్న ఎమ్మెల్యే చిర్రి బాలరాజు 2027 డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు పనులు పూర్తి. మంత్రి నిమ్మల రామానాయుడు ప్రాజెక్టు నిర్మాణ పనులు వేగవంతం చూసి వైసీపీ ఓర్వలేక అసత్య ప్రచారాలు చేస్తుంది. ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. బర్రింకలపాడు పోలవరం ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టు పనులను మంగళవారం అధికారులతో కలిసి మంత్రి నిమ్మల రామనాయుడు, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పరిశీలించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు 3 సార్లు సందర్శించారని, పక్కా ప్రణాళికతో ప్రాజెక్టు డయాఫ్రమ్ వాల్ 2025 డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు 2027 డిసెంబర్ నాటికి పూర్తయ్యే లక్ష్యంగా షెడ్యూల్ కి అనుగుణంగా అమలు జరిగే విధంగా అడుగులు వేస్తున్నారని, ఇప్పటికే డయాఫ్రమ్ వాల్ నిర్మాణం 360 మీటర్లకు కొద్ది కాలంలోనే వేగంగా జరుగుతుందన్నారు.
అంటే మరి ఇది మీరు ఇప్పుడు దగ్గర 100 పెట్టారు మీరు పంపులు, 150 పంపులు, 150 750 అయింది. ఈచ్ 5 150 పెడితే 750. అంటే రిపేర్స్ అయి ఉంటాయి కదా.
200 టోటల్ పెట్టేది.
200 ఎట్లాగే స్విచ్చెస్ దేనికి దానికైనా 200 అంటే కంటిన్యూషన్ ఉంటుంది.
సెపరేట్.
అప్పుడు మనం వాటర్ బట్టి ఒకసారి పెంచుకోవాలి, తగ్గించుకోవాలి.